ఇదిగోండి ఫ్రెండ్స్, పవిత్రమైన సింహాచలం క్షేత్రంలో నిన్న ఉత్సవాలు అయితే జరిగాయి. దాని వీడియో పెట్టాను, చూడండి. ఆ వరాహ లక్ష్మి నరసింహమూర్తి ఆశీస్సులు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదిగోండి మా ఇష్టమైన దైవం సత్యమ్మ తల్లి ఆలయం కూడా నేను వెళ్ళడం జరిగినది. అక్కడ కూడా వీడియో పెట్టాను.
Hi, good morning, welcome back to Dharma Creations navya. ఇవాళకి navya ఎందుకులేండి, నోహిత్. ఎందుకంటే బుజ్జిగాడేమో వాళ్ళ నాన్నకి హెల్ప్ చేస్తున్నాను. నిన్న జియోమార్ట్లో సామాన్లు కొన్నాం కదా, వన్ బై వన్ వంపుతున్నారు. ఇదిగోండి, ఆడేమో తుడుస్తున్నాడు, మా ఆయన అయితే వేస్తున్నారు. హెల్పింగ్ నేచర్ ఎక్కువైపోయింది నా కొడుకు ఈ మధ్య, పెద్దోడే కదా.
మా ఆవిడేమో వీడియో తీస్తుంది.
అగో ఇటు వెళ్ళిపోయాడు. ఎందుకు అనుకుంటున్నారు మధ్యలోన, ఆడికి ఇష్టమైంది కృష్ణుడిది వచ్చేసింది, అందుగురించి వెళ్ళిపోయాడు. మా ఆయన వేస్తున్నారు. దీపం అయితే అయిపోయింది, నీట్గా పూలన్నీ అలంకరించాను. మిగతా పూలన్నీ దేవుడికి ఇచ్చేస్తాను. బుజ్జిగడైతే అరుస్తున్నాడు. ఆ చిన్న ఎండ కొంచెం మబ్బులా ఉంది. ఆ మబ్బుల్లో ఇద్దరు బుడంకాయలు ఉన్నారు. ఒకటి మా ఆయన, ఒకటి బుజ్జిగాడు. ఇప్పుడైతే గుడికి అయితే వెళ్తున్నాం. ఎక్కడికి? సత్యం తెలుగు గుడికి. మా ఆయన గొంతు పగలట్లేదు, లేకపోతే ఈ పాటకి ఎక్కడున్నా navya navya అని అటు కరిసేస్తారు. కొద్దిగా నా తగ్గింది నోరు. ఫైనల్గా అయితే మేమైతే గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మా ఆయన మా బుజ్జిగాడు అయితే గుడ్లు కొనడానికి వెళ్ళారు. గుండె ఆడైతే స్తంభం దగ్గర రౌండ్ రౌండ్ తిరిగేస్తున్నాడు. వాళ్ళ నాన్న అయితే కొనడానికి వెళ్ళారు.
ఇదిగోండి ఇప్పుడే మేము సత్యమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చాము. మా నోహి వచ్చిన వెంటనే ఐస్ క్రీమ్ కావాలని గోల పెడుతున్నాడు.
అవునే, క్లారిటీకి వస్తుంది. నాది రావట్లేదా?
బెంచీలు కూడా ఏర్పాటు చేశారు.
చాలా బాగుంది.
హ్యాపీగా నువ్వు కూర్చుని ఐస్ క్రీమ్ తినొచ్చు ఇక్కడ.
అది మీ కొడుకు, నువ్వు నేను కాదు. చెక్కులు అక్కడ ఉంచావా? అలాగే వస్తున్నా, నేను ఉంచుతున్నా అక్కడ చెక్కులు. అక్కడ ఉంచాలా?
ఎందుకంటే ఇప్పుడే గుడ్లు కొట్టడానికి అయితే వచ్చా.
ఇక్కడ ఇక్కడ
నోహి జే జే
అటు నాన్న చూడు, హాయ్ చెప్పు నాన్న. కొడు కొడు, ఇక్కడ ఇక్కడ కొడుకు. మళ్ళీ మళ్ళీ జే చేయి, జే చేయి, జే చేయాలి, జే చేయాలి.
జే చేయాలి.
కొడు దిగిపోయి పద పద ఒకటే గట్టిగా తిరుగుదాం బాబు, ప్రదక్షిణ ఉందా?
శివాలయం పంతులు ఆవిడ.
ఈవిడ?
వచ్చాం గుడి నుంచి. చక్కగా దర్శనం అయిపోయింది, అంతా బాగా జరిగింది, హ్యాపీ అనిపించింది మాకైతే. ఎన్ని రోజుల తర్వాత నేను వెళ్ళాను, వాళ్ళిద్దరు వెళ్ళే వరకు నేను వెళ్ళడం మానేసాను. అంటే ఇంట్లో పని అంతా చేసుకోవచ్చు, వాళ్ళు వచ్చినాక టిఫిన్ అన్నీ ప్రిపేర్ చేయొచ్చు అనే ఉద్దేశంకి వెళ్ళేదాన్ని కాదు. ఇవాళ వెళ్ళాను, చాలా హ్యాపీ అనిపించింది. ఇంక బుజ్జిగడికేమో ఆకలేస్తుంది అన్నాడు, అక్కడే తినిపించి మేము ఒక రెండు ఇడ్లీలు తిని తినేసి వచ్చాము. ఇప్పుడైతే టీ చేస్తున్నాను. టీ మరిగిన తర్వాత మా ఆయనకి ఇచ్చేసి నేను తాగేసి ఇంక వంట ప్రిపరేషన్ చేసుకోండి. మేమైతే వంట అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఆయనకైతే ఇప్పుడే లేసారు. టైం వచ్చి కరెక్ట్గా పన్నెండు పావు అయింది, ఆకలేస్తుంది అన్నారు. అందు గురించి గబగబా వడ్డించి తినిపించేస్తున్నాను. బుజ్జిగడు అయితే చక్కగా కార్లతో ఆడుకుంటున్నాడు, హ్యాపీ. ఎగ్ ఉక్కురు చేశాను. హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇటువంటి కొంచెం ఆకలి వేస్తున్నాను, మ్యాగీ చేసుకున్నాను. మా ఆయనకైతే చేసి పెట్టలేదు, ఎందుకంటే కొంచెం బాగాలేదు కదా, ఎందుకు అవసరమా రిస్క్ తీసుకోండి. ఇప్పుడైతే నేను మ్యాగీ తింటున్నాను, చక్కగా ఆకలి వేసేస్తుంది. బయట ఏదో కొన్ని బదులు మ్యాగీ కొనేసి చక్కగా కొద్దిగా నీళ్ళు వేసి ఉప్పు వేసి కారం వేసి అన్ని చేసుకొని తినేసి దానికి మించింది లేదు. కడుపు నిండుతుంది, బయట తినే ఒక పని లేకుండా అయిపోతుంది. ఆయన మా ఆయన ఒప్పుతారు రేటు బయట తిరగండి.
మన చూడండి, ఇక్కడ కోళ్ళతో ఆడుతుండు. నోహి.
గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే మేము సింహాచలం వెళ్తున్నాం. అందుగురించి ముగ్గురు ఫ్రెష్ అప్ అయిపోయి నీట్గా తయారై వెళ్ళిపోతున్నాము. మొన్న అనుకున్నాము వెళ్దామని, కాలు నొప్పికి వెళ్ళలేకపోయాను. కొంచెం పర్వాలేదు, తగ్గుతుంది అలాగా. సింహాచలమా? సీమ వెళ్తానమా? ఓకే, సింహాచలం. అది ఇప్పుడిప్పుడు నేర్పించా, ఎంత బేగ నేర్పించుకుని సీమ అని ఒక పేరు వచ్చింది. మీ ఆశీర్వాదం వల్ల, తండ్రి దయ వల్ల ఇప్పుడు వెళ్ళినందుకు పూర్తి పేరు వచ్చిందని నేను కోరుకుంటున్నాను. మీరు కోరుకోండి, నేను కోరుకుంటున్నాను. ఇంకోండి, మేమైతే ఇప్పుడే సింహాచలం ఆర్చి దగ్గరికి వచ్చేసాము. మొత్తం రష్గా ఉంది గోపాలపట్నం మొత్తం. అండి మా ఆయన అయితే పెట్రోల్ వేసుకోవడానికి వచ్చాము. ఈ లైన్ అంతా కూరగాయలు అయితే అమ్ముతారండి. మార్కెట్ ఫైనల్గా అయితే మేమైతే వచ్చేసామండి.
ఇంకా రాలేదండి, వెళ్తున్నాము.
అదే వచ్చేసామంటే దగ్గరికి వెళ్ళలేదని అర్థం కాదు, సగం సగం వచ్చాము. క్లైమేట్ చాలా బాగుంది. ఎంత బాగుంది చూడు సూర్యకిరణాలు.
తనయ ఓం నమో పార్వతీ పుత్ర నమో నమో. నవరాత్రి పూజలు గణపయ్య స్వామి చేస్తాము భక్తితోటి గణపయ్య తండ్రి. నమో నమో వక్రతుండ నమో, మరుగుజ్జు రూపుడ నమో నమో. నీ పాదదాసులం వచ్చామయ్యా స్వామి, నిన్ను పూజించుతం దీవించుమయ్య స్వామి. కైలాస పుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా. కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, కుడుమంత పప్పు నీకు బొజ్జ గణపయ్య.
మా అమ్మ గారెలు తెచ్చింది నా గురించి తయారు చేసి సింహాచలం కొండ కింద కూర్చొని తింటున్నా. ఎంత
ముప్పై రూపాయలు అదే.
ముప్పై రూపాయలు బేరమాలయా?
అయితే బాగా జరిగిందండి, చాలా హ్యాపీ అనిపించింది. కోలాటం చాలా బాగుంది. ఇదేంటంటే పల్లకి ఉత్సవం అయింది, చాలా హ్యాపీ చూసుకుని వస్తాం. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అమ్మతో నాన్నతోనే సరదాగా గడిచిపోయింది నాకైతే సింహాచలంలోన. వాడు ఫుల్ డ్యూటీ చేసుకుని వచ్చేసాడు. ఇంకా అయిపోయింది మొత్తం, ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడైతే ఏదో ఒకటి చేసుకొని తినేస్తాం. తినేసి ఇంకా ఇంకా హ్యాపీగా. ఇంకా రేపు పని ఉంది, బోల్డ్ ఉంది అక్కడ. మాకు చూ మీకు వీడియోలో చూపెట్టిన చూపెట్టాను కదా వీడియో అనేది, అక్కడ దగ్గరలో వినాయకుడు. రేపు ప్రసాదాలు వండమన్నారు, పులిహోర వండమన్నారు, పులిహోర కొమ్ము శనగలు వండమన్నారు. కొమ్ము శనగలు ఏమో ఆల్రెడీ చివరిల్లో వండుతున్నారు, అందుగురించి ఓన్లీ పులిహోర చేసి సాయంత్రం నేను ఒక మూడు కేజీలా చేసేస్తాను. చేసి పొద్దున్నేమో కొంచెం గోధుమ ఒక హల్వా పెట్టేస్తాను. ఒక మూడు నైవేద్యాల కింద అయిపోతుంది. ఎందుకంటే మొన్న బఠానీ కూర ఇచ్చాను, అదే సారీ బఠానీ తాలింపు పెట్టాను నైవేద్యం కదా, అదొకటి. రేపేమో పులిహోర కొద్ది గోధుమ ఒక హల్వా ఇచ్చేసాను అనుకుని మూడు నైవేద్యాల కింద అయిపోతుంది, నాకు హ్యాపీగా ఉంటుంది. ఇదండి బ్లాగ్. మీకు నచ్చింది అనుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా ఇంకా బెటర్గా తీయడానికి navya ట్రై చేస్తుంటుంది. Okay, bye, good night.